హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. మరి మా ఇంటి ఆడిబిడ్డ వచ్చింది, మా బావగారు కూడా వచ్చారు. మరి రాఖీ పండుగ కాబట్టి ఇది ఎంతో చెల్లె అన్నకు ఎంత దూరము పోయినా ఉన్నా లేకున్నా బంధం అంటే ఇదే. మరి నా అభిమానులందరికీ శుభాకాంక్షలు పేరు పేరున, గడప గడపన. ఇది ఎంతో అన్యోన్యంగా, ఆనందంగా, సంబరంగా జరుపుకోవాలని మరి నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా శిరసు వంచి వందనం చేస్తున్నా. రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. మంచిగా పండుగ జరుపుకోవాలి రాఖీ పౌర్ణము పండుగ. మా చెల్లె బిస్కెట్ తినిపిస్తుంది, ఇంతకుముందు కూడా స్వీట్ స్వీట్ కూడా తినిపించింది.